Hi friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో రెగ్యులర్గా రెసిపీసే కాకుండా ఒక చిన్న టిప్ని చెప్పాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. మనం రెగ్యులర్గా తీస్తూ ఉంటాం కదా ఈ నిమ్మకాయలు, ప్రతి ఒక్కరి ఇంట్లో స్టోర్ చేయాలి అనుకుంటారండి. అప్పుడప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టడం వలన మనకి ఖరాబ్ అయిపోతూ ఉంటుంది కదా. సో వీటిని కూడా ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేయాలి, కానీ ఎలా చేయాలన్నది ఈ వీడియోలో చిన్న టిప్ని చెప్పాలనుకుంటున్నారు. ఈ వీడియోని అందరూ తప్పకుండా చూసేయండి ఫ్రెండ్స్. ఇలా మనకి ఎన్ని నిమ్మకాయలు ఉంటే అన్ని నిమ్మకాయలని తీసుకొని ఇలా వాటర్లో టెన్ మినిట్స్ పాటు నానబెట్టి కడిగి టూ త్రీ టైమ్స్ ఫ్రెష్గా వాష్ చేసి తీసుకోవాలి. ఇలా వాష్ చేసి తీసుకున్నాక ఒక క్లాత్, కాటన్ క్లాత్ తీసుకొని దీనికి వాటర్ అనేది తుడిచేసుకోవాలి. తుడిచేసుకొని అన్నీ కంప్లీట్గా ఒక ప్లేట్లోకి యాడ్ చేసుకొని ఫ్యాన్ గాలి కింద ఓ హాఫ్ అన్ అవర్ పాటు ఆరబెట్టి తీసుకోవాలి. ఇలా ఆరబెట్టిన నిమ్మకాయలని తీసుకొని ఇలా ఒక బాక్స్ తీసుకొని దీంట్లోకి స్టోర్ చేసుకోవాలి. నేనైతే కంప్లీట్గా ఈ బాక్స్లోకి యాడ్ చేస్తున్నాను. దీంట్లో కొంచెం టిష్యూ పేపర్ని తీసుకున్నానండి. మీ దగ్గర కాటన్ క్లాత్ ముక్క ఉంటే క్లాత్ కూడా యాడ్ చేయొచ్చు. క్లాత్ ఉంటే దీనికి మనం ఫ్రిడ్జ్లో యాడ్ చేసేటప్పుడు వాటర్ అనేది కొంచెం కొంచెం ఇలా వస్తుంటుంది కదా, సో అది అబ్జర్వ్ అవుతుందన్నమాట క్లాత్కి. క్లాత్ ఉంటే క్లాత్ని యాడ్ చేయండి. నేనైతే టిష్యూ పేపర్ని యూజ్ చేశాను అనమాట. ఇలా కంప్లీట్గా స్టోర్ చేసేసుకొని మనం దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మినిమం వన్ మంత్ వరకు ఫ్రెష్గా స్టోర్ ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది. సింపుల్ ట్రిక్ అండి. మీరు ఇంట్లో ఈ ట్రిక్ని తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ట్రై చేశాక మీకు ఎలా ఉందనేది కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.